హెల్పింగ్ మైండ్స్ అసోసియేషన్ ద్వారా రక్తదాన శిబిరము ఈరోజు World Blood Day Blood Day Blood Donation Day కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడ గత పదకొండు సంవత్సరాల నుంచి ఈ హెల్పింగ్ మైండ్స్ అసోసియేషన్ ఆర్గనైజ్ చేస్తుంది. ఇటీవల మదనపల్లిలో ప్రజలకు అత్యవసర సమయంలో ఈ బ్లడ్ డొనేషన్ చేసిన ఈ బ్లడ్ ప్యాకెట్లు వారికి అత్యవసర సమయంలో ఒక అమృత సంజీవని మాదిరి వాళ్ళకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న హెల్పింగ్ మైండ్స్ మేనేజర్, డైరెక్టర్ అబుబకర్ గారికి, వారి బృందానికి మా మదనపల్లి పోలీస్ శాఖ తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాను. దయచేసి ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్న ఇటువంటి ఆర్గనైజేషన్ వారికి మా మన మానవత్వంగా మనము వాళ్ళకి కోఆపరేట్ చేయడం ఎంతైనా మనకు అవసరం ఉంది. కాబట్టి ఈరోజు నాకు ఈ కార్యక్రమం పిలిచినందుకు అబుబకర్ గారికి, అలాగే వారి బృందానికి, హెల్పింగ్ మైండ్స్ ఆర్గనైజేషన్కి మా మదనపల్లి పోలీస్ శాఖ తరఫున నమస్కారం తెలుపుకుంటున్నాను. అలాగే మీరు ఇంకా మంచి మంచి కార్యక్రమం నిర్వహించి మదనపల్లి ప్రజలకు సహాయం చేస్తారని చెప్పి నేను కూడా ఆశిస్తున్నాను. గత పదకొండు సంవత్సరాల నుంచి మీరు కంటిన్యూ చేస్తున్నారంటే ఒక లాభాపేక్ష లేకుండా, ఎటువంటి ఎటువంటి లాభాపేక్ష లేకుండా చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే ప్రతి ఎవరైనా ఒక పని చేయాలంటే లాభం ఉంటేనే, వాళ్ళ సహాయం ఉంటే, వాళ్ళ ప్రయోజనం ఉంటేనే చేస్తున్నారు. కానీ ఎవరు నిస్వార్థంగా చేయడం లేదు. కానీ హెల్పింగ్ మైండ్స్ ఆర్గనైజింగ్ చాలా గొప్పగా పదకొండు సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన హెల్పింగ్ మైండ్స్ ఆర్గనైజింగ్ కి ప్రత్యేక అభినందనలు తెలపాలని చెప్పేసి మా పోలీస్ శాఖ తరఫున మేము ఇంకోసారి అభినందనలు తెలుపుకుంటున్నాను. జై హింద్.